హలో
హలో లలిత గారు.
హలో అమ్మా. ఆ, అమ్మా.
వినపడుతుందా అండి?
ఆ, వినిపిస్తాందమ్మా, చెప్పండి అమ్మా.
ఏం లేదు, గ్రేట్ విక్టరీ ఫర్ you అంటున్నా we are so happy అంటున్నా.
ఓకే ఓకే థ్యాంక్ యూ మా. మీకు కూడా మా. ఈ విజయానికి కారణం మీరు కూడా అమ్మా, అందరూ.
యా నాకు అది- ని- అందరం అందరం for the party for everyone Pulivendula అంటే ఇంకా కొంచెం జోష్ ఎక్కువ కదా.
అందరం మా. అవునమ్మా అవును అవునమ్మా అవును అవునమ్మా.
యా I'm so happy అండి
చాలా ఆనందంగా ఉందిమ్మా అవునవునమ్మా థ్యాంక్ యూ అమ్మా thank you thank you అమ్మా
మీరు కాల్ చే మీరు కాల్ చేశారు నేను చాలా.
so once again congratulation but
okay
మీరు ఫోన్ చేసినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది.
you have to work hard అంతేనండి.
అమ్మా మీరు ఫోన్ చేసినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. Okay once again thank you మా
ఆ, లే- లేదండి అన్- అందరం చివరికి ఒకే ఫ్యామిలీ టీడీపీ
అవునమ్మా ఓకే ఓకే మీ అందరి మీ అందరి సహకారంతో నన్ను నన్ను గెలిపించారు ప్రజలు కూడా.
అవునండి అవును
ఉమ్, జై తెలుగుదేశం అమ్మా.
అవును ఆ- అవునండి అవును థ్యాంక్ యూ అండి జై తెలుగుదేశం అండి టేక్ కేర్ అండి thank you అండి నమస్కారం అండి నమస్కారం నమస్కారం.
ఓకే అమ్మా. జై తెలుగుదేశం అమ్మా ఓకే అమ్మా thank you ఓకే. నమస్తే అమ్మా నమస్తే ఓకే.
అబ్బా.